Welcome to my channel. ఈరోజు బెండకాయ చారు చూపిస్తున్నాను. కావలసినవి ఉల్లిగడ్డలు, బెండకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, జీలకర్ర, ధనియాల పొడి, శనగపిండి, సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు రసము, తగినంత ఆయిల్. ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట. అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, రెండు మూడు వెల్లుల్లి ఇవి వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై కావాలి కొద్దిగా. ఇది బెండకాయ చారు బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. బెండకాయ బెండకాయలు కూడా అనమాట, రెండు మూడు బెండకాయలు ఇట్లా కట్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా, ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారం పొడి, రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కలిసే వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇది మసలనివ్వాలన్నమాట చారు. డైలీ టమాటా పప్పు, సాంబారు, రసము చేసుకుంటాం కదా, ఒకరోజు ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. సాంబార్ లాగానే ఉంటుంది ఇది కూడా. ఇక ఈ విధంగా మసలనివ్వాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది మసలింది కదా, ఒక గిన్నెలోకి శనగపిండి కొద్దిగంత, ఒక రెండు స్పూన్లంత తీసుకు లూజు కలుపుకొని ఈ చింతపండు రసంలో కలపాలన్నమాట. ఇప్పుడు ఇది మసలనివ్వాలి బాగా. మసులితే టేస్ట్ వస్తుంది అనమాట. ఇది బేసన్ చారు అంటారు, బెండకాయ చారు అంటారు. చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.